శ్రీనివాసాయ గోవిందాయ నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. వాల్మీకి మహర్షి రామాయణం అనే కావ్యం ద్వారా పాత్రల సంభాషణల్లోనూ సన్నివేశాల కల్పనలోనూ ధర్మాన్ని సంపూర్ణంగా రంగరించి అందిస్తున్నాడు. జీవితం యొక్క విలువను కూడా తెలియజేస్తున్నాడు. రామాయణం ప్రపంచానికి అందిస్తున్న సందేశాల్లో ప్రథమమైనది, ప్రధానమైనది జీవితం యొక్క విలువని చెప్పడం. సృష్టిలో అన్నిటికంటే గొప్ప విలువైన సంపద జీవితం. అది ఉంటేనే అన్నీ ఉంటాయి. అందుకు అన్నమయ్య ఒక మాట అంటాడు, ముందు తాగలిగితే మూడు లోకములు. గొప్ప మాట చెప్పాడు. ముందు నువ్వుంటే తర్వాత ముల్లోకాలు. మనమే లేనప్పుడు ఏ లోకం ఎలా ఉంటే ఏం ప్రయోజనం అనేది. అందుకు ముందు మనం ఉండాలి. అందుకు కాపాడుకోవాల్సిన జీవితాన్ని, ఆ తర్వాత మిగిలినవన్నీ కూడా. అయితే ఒక్కొక్కప్పుడు మనకి ఏదో నిరాశ ఎదురైనప్పుడు, ఆశాభంగం కలిగినప్పుడు, జీవితంలో దుఃఖం తీవ్రమైనప్పుడు వెంటనే శరీరం చాలించాలి అనిపిస్తుంది, చనిపోవాలనిపిస్తుంది. ప్రతివాడికి జీవితంలో ఇలాంటి సందర్భాలు ఉంటూ ఉంటాయి. కొందరు ఆవేశపరులు వెంటనే మరణించే ప్రయత్నం చేస్తారు, అదే ఆత్మహత్యా ప్రయత్నము అని. అలాంటి సమయంలో వాల్మీకి రామాయణంలో ఇచ్చిన కొన్ని వాక్యాలు గుర్తుపెట్టుకుంటే చాలు. ఇలాంటి వాక్యాలు ఎప్పుడూ స్ఫురణకు ఉండేలా పిల్లలకి పెద్దలు అందించాలి. అందులో ఒక వాక్యం అత్యద్భుతమైన సుందరకాండలో మనకు వస్తున్నది. ఇది హనుమంతుడు తన భావంలో అనుకుంటున్నటువంటి మాట. వాల్మీకి రామాయణంలో సుందరకాండలో ఒక రమణీయమైన వాక్యం ఇది. మనిషన్నవాడికి పనికొచ్చేటువంటి గొప్ప మాట ఇది. ఇక్కడ వినాశే బహవో దోషాహ జీవన్ భద్రా అని పశ్యతి. ఇది మహావాక్యంగా భావించవచ్చు. వినాశే బహవో దోషాహ అంటే నశించిపోవడంలో అన్ని దోషాలే ఉన్నాయి. జీవన్ భద్రా అని పశ్యతి, బ్రతుకున్నవాడే భద్రాలను చూడగలడు. ఇది దీని యొక్క భావం. మనం ఊహించని దుఃఖం కలిగింది. ఎవడైనా దుఃఖాలను ఊహించడు, ఆశించడు, కానీ వస్తూ ఉంటే ఏం చేస్తాం? ఆశించకుండా దుఃఖం ఎలా వచ్చిందో ఆశించకుండా సుఖం కూడా తప్పకుండా వస్తుంది. అందుకే దుఃఖం కలిగినప్పుడు వెంటనే జీవితం నశించిపోవాలనుకోకూడదు. మళ్లీ వచ్చే సుఖం కోసం బ్రతకాలి. నశించిపోతే అన్నీ నశించిపోయే, బ్రతుకుంటే ఎప్పటికైనా భద్రాలు చూడగలడు. అది ఈ వాక్యంలో ఉన్నటువంటి భావం. బ్రతుకుంటే ఎప్పటికైనా భద్రాలు చూడగలం. భద్రం అంటే మంగళం, శుభం. అందుకు శుభం కోసం బ్రతకాలి. ఇదే వాక్యాన్ని సీతమ్మ నోట కూడా పలికిస్తాడు సుందరకాండలో. ఆ సందర్భం ఏమిటి అంటే, ఎప్పుడైతే రావణాసురుడు అమ్మవారితో బెదిరింపు మాటలు ఆడి రెండు నెలలు గడువు విధించి వెళ్ళిపోతాడో, వెంటనే ఆ అశోక వృక్షం క్రింద ఉన్నటువంటి సీతమ్మ చుట్టూ చేరిన రాక్షస మూక నోటికొచ్చినట్టు మాట్లాడతారు. కఠోరంగా అమ్మవారి మనస్సును బాధ పెట్టేటట్టు మాట్లాడతారు. ఆ తర్వాత త్రిజట తన స్వప్న వృత్తాంతాన్ని చెప్పి వాళ్ళందరినీ మందలించి నిద్రపోమ్మని చెప్తుంది. వాళ్ళందరూ నిద్రిస్తున్న సమయంలో సీతాదేవి ఉరిపోసుకుందాం అనుకుంటుంది. ఎందుకంటే పది నెలలైంది ఇక్కడ బంధింపబడి, పది నెలల్లో జరగని అద్భుతం రెండు నెలల్లో జరుగుతుందా? జరగదు. కాబట్టి రాముడు నన్ను అనుగ్రహించడానికి అవకాశం లేదు అని సీతమ్మ బాధపడి అప్పటికున్న పరిస్థితుల్లో సమీపమైన గతంలో జరిగిన సంఘటనలు బట్టి ఆ తల్లి జీవితం చాలించాలనుకుని విశాలమైన తన జడతో మెడకి బిగించుకుని చెట్టు కొమ్మలోంచి ఉరి తీసుకుందాం అనుకుంటుంది. ఆ తర్వాత హనుమంతుడు అమ్మవారికి రామకథ వినిపిస్తాడు, తర్వాత ఎదురుగా నిలబెడతాడు, అమ్మవారిని ఓదార్చుతాడు. అప్పుడు అమ్మకి ధైర్యం వస్తుంది. పది నెలలుగా రాని రాముని యొక్క మాట ఇప్పుడు వచ్చింది. అందుకే మనం ఎన్నాళ్ళు వేచి చూసినా సుఖం జరగట్లేదే అని తొందరపడిపోకూడదని ఇందులో ఉన్నటువంటి ఆంతర్యం. అప్పుడు సీతమ్మ ఒక మాట అంటుంది, హనుమ, నీ మాట వినబడ్డం నాకు ఒక క్షణం ఆలస్యమైనా నేను మరణించేదాన్ని. ఆ సమయంలో నువ్వు ఇక్కడున్నావు గనక, నీ మాట విన్నాను గనక నేను జీవించగలిగాను. ఆ క్షణమే తొందరపడి ఉంటే ఇప్పుడు బ్రతికేదాన్ని కాను కదా అంటూ ఒక మాట అంటుంది తల్లి. ఏతి జీవంతమానందో నరం వర్ష శతాదపి, చక్కని వాక్యం అది. బ్రతుకుంటే నూరేళ్లకైనా మానవుడు ఆనందాన్ని పొందగలడు. అది అది ఆశావాదం అంటే. నూరేళ్లకైనా అంటే మరణించే లోపల తప్పకుండా ఆనందాన్ని పొందగలం. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జీవితం చాలించాలి అనుకోకూడదు. మనం ఒక తలుపు మూసుకుపోయిందే అని బాధపడతాం, కానీ మనకు తెలియకుండా పది తలుపులు తెరచుకుంటాయి. ఈ ఆశావాదం చాలా అవసరం. ముఖ్యంగా యువత ఈ వాక్యానికి కట్టుబడి ఉండాలి. అంతేగాని పరీక్షల్లో గొప్ప ఫలితం రాలేదనో, అనుకున్నటువంటి ఉద్యోగం రాలేదనో తొందరపడి శరీరాన్ని చాలించాలనుకోకూడదు. ఎందుకంటే జీవితం అంటే ఒక ఉద్యోగమో ఒక పరీక్షో కాదు. ఎన్నో అద్భుతాలున్నాయి ఈ జీవితంలో. ఎంతో విశాలమైన ప్రపంచం ఉన్నది, ఎంతో విస్తృతమైన కాలం ఉంది. అందుకే మనకంటూ మంచి రోజు వస్తుంది, మంచిని సాధించగలం అనేటువంటి ఒక ఆశావాద దృక్పథం ఏర్పరచుకోగలగాలి. అందుకే ఫలితం దూరమవుతున్న కొద్దీ నిరాశ ఎదురవుతూ ఉంటే హనుమంతుడు గొప్ప మాట అంటాడు, నిరాశ పడకూడదు, జీవించాలి, జీవించాలి, జీవించాలి. ఇదొక్కటి తెలుసుకోవాలి. అన్నిటికంటే విలువైనది బ్రతుకు. ఆ బ్రతుకుంటేనే ఇహము సాధించగలం, పరము సాధించగలం, పరమార్థము సాధించగలం. ఏది సాధించాలన్నా ఉండవలసిన జీవితం, దాన్ని రక్షించుకోవడమే నిజమైన సాధన. నమో మహద్భ్యో ఋషిభ్యః.
పుష్య.